Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran. Tiruppavai ఇరవైవ pasuram. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సీన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెలాయ్ సెప్పముడయ్యాయ్ తిరలుడయ్యాయ్ సెత్తార్కు వెప్పంగొడుక్కుం విమలా తుయిలెలాయ్ సెప్పన్న மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெலாய் உக்கமும் தட்டொலியும் தந்துன் மணாளனை இப்போதே ఎమ్మై నీరాట్టేలో రెంబావాయ్. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచి యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగెడి భయమును తొలగించు మహాబలశాలి మేల్కొనుము. వక్రస్వభావము లేనివాడా, రక్షణ చేయు స్వభావము కలవాడా, బలిష్ఠుడా, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరము కలిగించువాడా, నిర్మలమైన ఆకారము స్వభావము కలవాడా మేల్కొనుము. బంగారు కలశముల వంటి స్తవనములు, దొండపండు వలె ఎర్రని పెదవి, సన్నని నడుమను కలిగియున్న ఓ నీలాదేవి, పరిపూర్ణురాల, లక్ష్మీ సమానురాల మేల్కొనుము. గాలి వీచుటకు విసినకర్రయు కంచు అద్దమును మాకిచ్చి నీ ప్రియుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమోనర్చునట్లు చేయుము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.